ఫ్రెండ్స్ నమస్తే అండి, మీ Srilahari. నేను ఈరోజు మజ్జిగ చారు చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈరోజు ఎండు మిరపకాయలతో చేద్దామనండి. ఇది సన్నకాయలు తలసన్నాలు 5 కాయలు తీసుకున్నానండి. కాస్తంత కరివేపాకు, 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, కాస్తంత మజ్జిగ. చక్కగా వీటిని కరివేపాకుని ఎండు మిరపకాయలు చక్కగా కొంచెం నూనె వేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టి ఉల్లిపాయ ముక్కలు కోసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అప్పుడు మనం మజ్జిగ పులుసు రెడీ చేసుకుందాం అండి. ఇది కూడా చక్కగా నూనె కాగింది, మిరపకాయలు వేసేసా. చక్కగా ఈ మిరపకాయలు కొంచెం మరీ నల్లగా కాకుండా మరీ ఎర్రగా కాకుండా దూరగా మనం తీసుకోవడానికి సరిపోయేటట్టుగా మనం ఇట్లా చక్క చేసుకోవాలండి. ఇట్లా ఎక్కువ కాలే కానీ మనకు మజ్జిగ చారు మంచిగా అనిపించవు. అవి కూడా అందులో వేసేసుకున్నాం వాటిని. నెక్స్ట్ మనం కరివేపాకు వేసి తెగదేద్దాం. కరివేపాకు కూడా చాలా మంచిది కదా ఆరోగ్యానికి. చక్కగా వేగిన తర్వాత తింటే చక్కగా మొత్తం తుంపులు తుంపులు తుమ్ములు తుమ్ములుగా అయిపోతుంది మంచిగా. దీన్ని కూడా ఆ బౌల్లో వేసేసుకుందాం. కొంచెం ఆరిన తర్వాత దాన్ని మనం గల్లుప్పును పసుపు వేసి చక్కగా మంచిగా మెదుగ్గా మెత్తగా అయ్యేటట్టు పిసికేయాలి చేత్తో. పిసికితేనే చక్కగా అది బయటకు వస్తుంది ఆ కారం అనేది మిరపకాయలోంచి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఉల్లిపాయలు కడిగేసి ముక్కలు కోసుకొద్దామండి. ఇదిగోండి చక్కగా బౌల్ వేసినగా ఎండుమిరగాయలు కరివేపాకు చక్కగా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసాను. ఇదిగోండి కల్లుప్పు, పసుపు, ఒక్క రవంత మెంతిపిండి, మజ్జిగ. ఇప్పుడు మనం పసుపు వేసేద్దాం. మళ్ళీ వేసి రావాలిగా. గల్లుప్పు, కొద్దంతా సువాసన కోసం మెంతిపిండి. ఇప్పుడు నేను చక్క మంచిగా పిసికేద్దాం. ఇదిగోండి ఈ విధంగా మిరపకాయలు నేను కరివేపాకుని మంచిగా ఉప్పు సాల్ట్ కలిపేసి, సారీ ఉప్పు పసుపు కలిపి చక్క మంచిగా కొద్దిగా మెంతిపిండి వేసి పిసికానండి. ఇప్పుడు ఇందులో మనం మజ్జిగ ఉంచిన మజ్జిగ పోసేద్దాం. ఇదిగోండి కొద్ది పెరుగు కూడా ఉంది, కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు, తర్వాత పోస్తాను. ఈ విధంగా చక్కగా కరివేపాకు ఎండుమిరపకాయలతో మనం మజ్జిగ పులుసు చేసుకున్నాం. ఇందులో మరిన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. అన్నీ ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయనుకోండి, పుల్ల పుల్లగా చక్కగా ఈ మజ్జిగ పులుసును ఉప్పు ఉప్పు ముక్కలు పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి, మంచిగా ఉంటుందండి. ఇదిగోండి నేనైతే మజ్జిగ పులుసు ఈ విధంగా చేసుకున్నా. ఉప్పు కూడా సూపర్ బాగుందండి. కాకపోతే మజ్జిగన్నం లాగా కాకుండా ఇప్పుడు మజ్జిగన్నం కూడా చేతి తినే పని లేదండి. ఈరోజు అచ్చు మజ్జిగ పులుసుతోనే చక్కగా తినొచ్చండి. కాకపోతే ఇందులో కొంచెం ఏమన్నా నంచుకోవడానికి టేస్టీగా ఉండే ఏమైనా తింటే బాగుంటుందండి. అది ఏమంటారు, పకోడీలని, చెకోడీలని, వడియాలని, చల్ల మిరపకాయలని చక్కగా అన్నీ చక్కగా ఈ విధంగా నంచుకొని తింటే సూపర్ అనిపిస్తాయండి. నేనైతే మజ్జిగ పులుసు ఈ విధంగా చేసుకుంటానండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద పడిపోతున్నాను ప్లీజ్.